కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో రాహువు, ధనస్థానంలో శని. ఈ లగ్న రాహువు ధనస్థానంలో శని ఎప్పుడైతే ఉన్నారో, సప్తమ కేతు ఎప్పుడైతే ఉన్నాడో, మరియు దశమంలో అధిక గ్రహాలు, భాగ్యంలో బుధుడు, ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి విషయాల్లో చాలా బాగుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు కించిత్ జాగ్రత్తని వహించాలి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ లగ్న రాహు కుంభం వారికి, సహజంగానే కుంభం వారికి ఏంటంటే కాస్త ఎప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండాలి, పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచాలనే పాజిటివ్ థాట్స్ ఉండేటువంటి మీకు కాస్త ఏలినాడు శని నడుస్తుంది. లగ్నంలో రాహు, అనవసరమైన ఊహలు, అనవసరమైన అపోహలు, ఏమవుతుంది ఏంటో అనే టెన్షన్స్ కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. దీనికి ఏమీ లేదు, సింపుల్గా ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే మీరు ఓం దుమ్ దుర్గాయ నమః అని ఒక 10 నిమిషాలు చేయండి చాలు. ధన విషయాల్లో, కుటుంబ విషయాల్లో అనవసరమైన ఘర్షణ వాతావరణం ఉంటూ ఉంటుంది. పట్టించుకోకుండా సింపుల్గా దాన్ని చాలా వీలైనంత మటుకు అవన్నీ తక్కువ చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ వీక్లో కొంత మార్కెటింగ్ రంగాల వల్ల కొంత లబ్ధి ఉంది. ఎప్పటి నుంచో పలానా వాహనం కొనుక్కోవాలి, పలానా గృహం కొనాలి, పలానా స్థలం కొనాలి అని అనుకునేటువంటి వారికి ఈ నెల 20వ తేదీ లోపల మీకు ఆ యొక్క అవకాశం లభిస్తుంది. మరియు విదేశాల్లో అక్కడ ఏదైనా మీరు ప్రాపర్టీ కొనుక్కోవాలని ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే గురువు పంచమ స్థానంలోకి వస్తున్నందుకు సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే స్ట్రెస్ కూడా ఉంటుంది అక్కడ, ఎందుకంటే గురువు యొక్క రాసుల్లో ఉండే గ్రహాల యొక్క ప్రభావం కూడా గురువు మీద ఉంటుంది కాబట్టి. వివాహ ప్రయత్నాలు, పార్ట్నర్షిప్స్ విషయంలోని, సామాజికంగా ఎక్కడైనా ఏదైనా మైక్ పట్టుకొని స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు, యూట్యూబ్లో ఏదైనా మాట్లాడేటప్పుడు కుంభం వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు అయితే బ్రహ్మాండంగా వస్తాయి, అందులో ఎటువంటి సంబంధం లేదు. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది నిత్యదేవతారాధన, విష్ణు సహస్రనామాలు, దక్షిణామూర్తి యొక్క ఆరాధన లేదా దత్తాత్రేయుడు యొక్క పారాయణం చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు లగ్నంలో రాహు ఉండి ధనస్థానంలో ఏనాటి శని నడుస్తూ ఒకవైపు పంచమంలో గురువు ఉన్నందుకు ఆలోచన విధానంలో క్లారిటీ అనేటువంటిది పెరుగుతుంది, కన్ఫ్యూజన్స్ అనేవి తగ్గుతాయి పూర్తిగా. మరియు దీంతోపాటు శనగలు, నువ్వులు, మినుములు, కందులు ఈ 4 దానం ఇవ్వండి. దానం ఇచ్చుకునే స్తోమత లేని వారు కనీసం గురు, శని, రాహు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.
మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా 90% ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, ఒక 10% పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక 30 రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు, అంటే 1వ తేదీ నుంచే, లేదా 1వ తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం 21 రోజుల ముందు నుంచి కానీ 11 రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి. నా మాట విని దీపారాధన చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి. నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం 2 సార్లు పెట్టాలి ఆ పాయసం అంటే, ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లం కలిపినటువంటి అన్నము కనుక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు. మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి, అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ పావు ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివాస్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.